మహాన్యూస్ ఎండి గారు వంశీ గారు ఏదో బాధపడతా ఉన్నాడు. ఆ బాధను తెలుసుకుందాం. రాండి సార్ వంశీ గారు, మీ బాధ తెలియపరచండి సార్ ప్రజలకి.
మహాన్యూస్ ఆఫీస్ మీద వచ్చి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రాడ్లతో అత్యంత క్రూరంగా, అత్యంత హేయంగా, అత్యంత నీచంగా విజువల్ చూడండి.
ఆ, ఎవరు సార్? ఆ, అమ్మో, ఆ,
ప్రజాస్వామ్యం ఏమైపోతుంది?
ఏమైపోతుంది?
మీడియా స్వేచ్ఛ ఏమైపోతుంది? ఎవరు మీకు రైట్స్ ఇచ్చారు?
ఏడకపోతుంది? అవును.
నొప్పిగా ఉందా? మరి నాకెలా ఉంటుంది?
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సాక్షి కార్యాలయాల వద్ద అనేక సంఘాలు, అనేక పార్టీలు, మహిళలు పెద్ద ఎత్తున వెళ్లి ధర్నాలు తెలియజేశారు, నిరసన తెలియజేశారు.
వంశీ గారు మీకు మాట చెప్పనా? ప్రతివత అంట పరవాన్నం వండితే తెల్లారులు ఆరలేదంట. అలా ఉంది నువ్వు చెప్పే మాటలు. ప్రజాస్వామ్యం ఏమైపోయింది? మీడియా స్వేచ్ఛ ఎక్కడికి పోతుంది అని మాట్లాడేవే. మన్నాడు సాక్షి మీద టీడీపీ గుండాలు ఇష్టానుసారంగా దాడులు చేసి సాక్షి ఆఫీస్ పగలగొట్టి భారతి గారు ఇష్టానుసారం తిట్టినప్పుడు ఎక్కడ పోయావు సార్? ఆడు ప్రజాస్వామ్యం ఏమైపోయింది సార్? ఆ రోజు తెలియలేదా? ఈ రోజు నీకు అర్థమైందా? సిగ్గుండాలి, సిగ్గుండాలి నీ బతుక్కి. జై హింద్, జై జగన్.